అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఓం సరస్వత్యై నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. వినండి, తెలుసుకోండి, అంతరార్థాన్ని గ్రహించండి, రాముని యొక్క గొప్పదనం గురించి తెలుసుకోండి, అందరికీ తెలియజేయండి. ముందు సర్గలో మనం సీతారామ లక్ష్మణులు యమునా నదిని దాటుట గురించి తెలుసుకున్నాము. రామాయణము అయోధ్యాకాండము ఏబది ఆరవ సర్గము. చిత్రకూటమున లక్ష్మణుడు కుటీరములను నిర్మించుట, వాస్తు పూజల అనంతరము సీతారామ లక్ష్మణులు అందు ప్రవేశించుట. ఆ రాత్రి గడచిన పిమ్మట శ్రీరాముడు తాను నిద్ర నుండి లేచి అచట పండుకొనియున్న లక్ష్మణుని తిన్నగా జాగృతుని గావించి ఇట్లు పలికెను. శత్రుదమనుడవైన ఓ లక్ష్మణ, వనములలో నివసించు చిలుకలు, కోకిలలు, గోరువంకలు మొదలగు పక్షుల మధుర స్వరములను వినుము. ప్రయాణమునకు ఇది తగిన సమయము కనుక ఇచటి నుండి బయలుదేరుదము. ఇంతవరకును కునికిపాటులోనున్న ఆ లక్ష్మణుడు సమయమును గుర్తించి అన్న హెచ్చరికతో అతడు జాగరూకుడై లేచెను. ప్రయాణపు బడలికను తీర్చుకొనెను. వారందరూ లేచి యమునా నది యొక్క పవిత్ర జలములలో స్నానాధికములను ముగించుకొనిరి. పిదప వారు భరద్వాజ మహర్షి తెలిపిన మార్గమున ఆ చిత్రకూట పర్వతమునకు బయలుదేరిరి. ప్రభాత కాలమున సీతారామ లక్ష్మణులు ప్రయాణమును కొనసాగించుచుండిరి. అప్పుడు శ్రీరాముడు కమల పత్రాక్షి అయిన సీతతో ఇట్లనెను: ఓ వైదేహి, వసంత ఋతువునందు చక్కగా పుష్పించియున్న మోదుగు చెట్లను చూడుము. అవి తమ పువ్వులనే మాలలుగా ధరించినట్లున్నవి. ఆ పుష్పములు తమ అరుణకాంతులతో ప్రజ్వలించుచున్నట్లున్నవి. ఇదిగో ఈ నల్ల జీడి చెట్లను గాంచుము. ఇవి నిండుగా పుష్పించియున్నవి. ఇవి పత్రశోభితములై పండ్ల బరువుచే వంగియున్నవి. ఇది దుర్గమ ప్రదేశమగుటచే ఇచట ఈ ఫలములను అనుభవించువారు ఎవ్వరునూ లేరు. కావున ఈ పండ్లను తినుచు ఇచట మన జీవితమును గడుపవచ్చును. ఓ లక్ష్మణ, ప్రతి వృక్షము మీదను తేనెటీగలచే సిద్ధపరచబడిన పెద్ద పెద్ద తేనె పట్టులు గలవు. అవి ద్రోణ ప్రమాణములలో వ్రేలాడుచున్నవి గమనింపుము. ఈ వన ప్రదేశము మిగుల రమణీయముగానున్నది. చెట్ల నుండి రాలిన పువ్వులన్నీయును నేలను కప్పివేసియున్నవి. చాతక పక్షుల కూజితములకు నెమళ్ళు తమ క్రేంకారములతో ప్రత్యుత్తరము ఇచ్చుచున్నట్లు ఉన్నవి. ఓ లక్ష్మణ, పవిత్రమైన ఈ చిత్రకూటక వనమునందు ఈ సమతల భూమి వివిధ వృక్షములతో ఆవృతమై మిగుల రమ్యముగా ఉన్నది. ఇచట మనము హాయిగా నివసింతము. పిదప ఆ రామలక్ష్మణులు సీతతో గూడి కాలినడకతో చూడముచ్చటగా మనోరంజకముగానున్న చిత్రకూట శైలమును చేరిరి. ఆ పర్వతము నానా విధములైన పక్షుల గుంపులతో అలరారుచుండెను.
అనేకములగు కందమూల ఫలములతో ఒప్పుచుండెను. మధురములైన జలములతో సుసంపన్నమై యుండెను. అచటికి చేరిన పిమ్మట శ్రీరాముడు సౌమిత్రితో నిట్లనెను: ఓ సౌమ్య, చక్కని చెట్లతో, అందమైన తీగలతో, కందమూల ఫలములతో కనువిందు గావించుచున్న ఈ పర్వతము మనకు నివాసయోగ్యమైనదిగా కనిపించుచున్నది. ఓ సౌమ్యుడా, మహాత్ములైన మునీశ్వరులు ఈ కొండపై నివసించుచుందురు. కనుక ఈ ప్రదేశమును ఆవాసముగా జేసికొని మనము ఇచట నివసింతము. పిదప సీతారామ లక్ష్మణులు వాల్మీకి మహర్షి ఆశ్రమమునకేగి దోసిలియొగ్గి ఆ మునీశ్వరునకు ప్రణమిల్లిరి. ధర్మాత్ముడైన వాల్మీకి మహర్షి సీతారామ లక్ష్మణుల రాకకు మిగుల సంతసించి మీకు స్వాగతము, విచ్చేయుడు, ఆసీనులు కండు అని పలుకుచు వారికి ఆదర సత్కారములను నెరపెను. పిదప మహాబాహువైన శ్రీరామచంద్ర ప్రభువు వాల్మీకి మహర్షితో, మహాత్మా, నేను దశరథ మహారాజు కుమారుడను శ్రీరాముడను. ఇతడు నా తమ్ముడు లక్ష్మణుడు. ఈమె నా భార్య సీతాదేవి, జనక మహారాజు కూతురు. మా తండ్రి వనవాసమునకు పంపగా మేము ఇచ్చటికి వచ్చితిమి అని పరిచయ వాక్యములను పలికిన పిదప లక్ష్మణునితో ఇట్లనెను: సౌమ్యుడవైన ఓ లక్ష్మణ, దృఢమైన శ్రేష్టమైన కొన్ని నేరేడు కర్రలను తీసుకొని రమ్ము. కుటీరమును నిర్మింపుము. ఇచట నివసింపవలెనని నేను తలంచుచున్నాను. అన్నయగు శ్రీరాముని ఆదేశమును అందుకొని శత్రుదమనుడైన లక్ష్మణుడు వెంటనే వివిధములగు చెట్ల కొమ్మలను, కర్రలను, ఆకులను తీసుకుని వచ్చి ఒక పర్ణశాలను, కుటీరమును ఏర్పరచెను. ఆ కుటీరము బలమైన తడకలతో, గోడలతో లోపల బయట కూడా సుస్థిరముగా నిర్మింపబడినది. వానలకును ఎండలకును తట్టుకొనున్నట్లు పైకప్పు ఆకులతో ఏర్పరచబడినది. అందముగా కుదురుకొనిన ఆ కుటీరమును జూచి శ్రీరాముడు ఎంతయు సంతసించెను. ఏకాగ్ర చిత్తముతో తనను సేవించుచు తరువాతి ఆదేశము కొరకు ఎదురుచూచుచున్న లక్ష్మణునితో శ్రీరాముడు ఇట్లు నుడివెను: ఓ సౌమిత్రి, దీర్ఘాయురారోగ్యముల కొరకై క్రొత్త నిర్మింపబడిన ఇంటిలో ప్రవేశించువారు వాస్తుశాంతి తప్పక చేయవలెను. కనుక నీవు గజకందము అను దుంపను తీసుకొని రమ్ము. పిమ్మట వాస్తుపూజ చేసి పర్ణశాలలో ప్రవేశింతము. ఓ శుభేక్షణ లక్ష్మణ, వెంటనే గజకందము అను దుంపను త్రవ్వుకొని రమ్ము. శాస్త్రోక్త విధులను ఆచరించుట మన కర్తవ్యము. విద్యుక్త ధర్మమును విస్మరింపరాదు సుమా. శత్రు సంహారకుడైన లక్ష్మణుడు అన్నయాజ్ఞ మేరకు గృహశాంతికై గజకందము మున్నగు వస్తువులను సమకూర్చెను. పిదప శ్రీరాముడు తమ్మునితో ఇట్లనెను: ఈ గజకందమును పక్వమొనర్పుము. పర్ణశాలకు సంబంధించిన అధిష్టాన దేవతలను పూజింతము. త్వరపడుము, ఇది శుభముహూర్తము. ఈ దినము ధ్రువ సంజ్ఞకము. కనుక సుముహూర్తమున గృహశాంతి చేయవలెను. అంతటా కార్యశూరుడైన లక్ష్మణుడు ప్రజ్వరిల్లుచున్న అగ్నితో పవిత్రమైన నల్లని గజకందమును పక్వమునర్చెను. రక్త వికార రోగములను రూపుమాపు గజకందము బాగుగా పక్వమైనట్లు అతడు పురుష శ్రేష్ఠుడైన శ్రీరామునితో ఇట్లు పలికెను: సడలిన శరీరావయవములను అన్నింటినీ పరిపుష్టమునర్చు నట్టి ఈ నల్లని గజకందమును పూర్తిగా తప్త పక్వమునర్చితిని. దేవతా సముడవైన ఓ రామా, వాస్తుదేవతను పూజింపుము. ఈ కార్యము మనకు శుభప్రదము. జపతపములలో ఆరితేరిన వాడును సద్గుణ సంపన్నుడును అయిన శ్రీరాముడు నియమనిష్టలతో స్నాతుడై వాస్తుపూజా సమయమున ఆవశ్యకములగు మంత్రములను అన్నింటినీ సంగ్రహముగా పఠించి వాస్తుపూజను పూర్తి చేసెను. సమస్త దేవగణములను అర్చించెను. శుచి అయి పర్ణశాలలో ప్రవేశించెను. మిగుల తేజస్వియగు శ్రీరామునకు ఈ ప్రక్రియ మిక్కిలి ఆహ్లాదమును గూర్చెను. పిమ్మట శ్రీరాముడు వైశ్వదేవ బలి కార్యమును, రుద్రయాగమును, వైష్ణవయాగమును నిర్వర్తించి గ్రహారిష్టములు తొలగుటకై పుణ్యాహవచన శాంతి జపములు మున్నగు వానిని పఠించెను. అనంతరము విద్యుక్తముగా నదీ జలములలో స్నానమునర్చి శ్రీరాముడు గాయత్రి మొదలగు మంత్రములను జపించెను. పిదప పంచసూనాది సమస్త దోషముల పరిహారమునకై ఉత్తమములైన బలిహోమములను నిర్వహించెను. అనంతరము శ్రీరాముడు ఆ పర్ణశాలకు తగిన విధముగా బలిహరణాది వేదికలను, గణేశాది దేవతా చైత్యములను, విష్ణువు మొదలగు దేవతల మందిరములను ఏర్పరచి అందు ఆయా దేవతలను ప్రతిష్ఠించెను. పిమ్మట శుభలక్షణములు గల ఆ రామలక్ష్మణులు వనములలో లభించు పూలమాలలు, బాగుగా పక్వమునకు వచ్చిన ఫలమూలాది పదార్థములు, పవిత్ర జలములు, వేదోక్తములైన జపములు, దర్భలు, సమిధలు, కుశలు మొదలగు వానితో సకల భూతములను తృప్తిపరచి సీతాదేవితో కూడి శుభంకరమైన ఆ పర్ణశాలలో ప్రవేశించిరి. ఆ కుటీరము అనువైన స్థలమునందు నిర్మింపబడినది. చెట్ల ఆకులచే కప్పబడినది. తీవ్రమైన గాలులకును తట్టుకొని యుండునట్లుగా ఏర్పరచబడినది. అట్టి మనోహరమైన పర్ణశాలలో నివసించుటకై ఇంద్రసభలో దేవతల వలె సీతారామ లక్ష్మణులు ఒక్కసారిగా అందు ప్రవేశించిరి. ఆ మహావనమునందు వివిధములగు మృగములు, పక్షులు గుంపులు గుంపులుగా తిరుగుచుండెను. అందు రంగురంగుల పూల గుత్తులతో నిండిన వృక్షములు సమృద్ధిగా నుండెను. అది మదపుటేనుగుల ఘీంకారములతోడను మృగముల అరుపుల తోడను ప్రతిధ్వనించుచుండెను. అట్టి వనమునందు జితేంద్రియులైన సీతారామ లక్ష్మణులు హాయిగా విహరించుచుండిరి. చక్కని సోపానములతో, స్నాన ఘట్టములతో, మధుర జలములతో ఒప్పుచున్న మందాకినీ నదీ తీరమున గల రమణీయమైన చిత్రకూట పర్వతమునందు అనేకములైన పక్షులు ఆనందముతో కేరింతలు కొట్టుచుండెను. అట్టి నదీ పర్వత సమీపమున జేరి శ్రీరామచంద్రుడు పరమ సంతుష్టుడాయెను. అయోధ్యానగరమునకు దూరమైన కారణముగా దాని ఎడబాటు వలన కలిగిన తన దుఃఖమునే మరచిపోయెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు ఏబది ఆరవ సర్గము సమాప్తము.